ప్రొఫెసర్ మోసగంటి జోసెఫ్ గారు, ఈయన ఒక క్రైస్తవ సోదరులండి, చాలా మంచి వ్యక్తి, క్రైస్తవ్యం కోసం ఇండైరెక్ట్గా కష్టపడుతున్నటువంటి మన సోదరుడు. అయితే ఈయన ఈ మధ్య కాలంలో సీఎం గారి చేతుల మీదుగా కూడా ఒక జ్ఞాపికను అందుకున్నారండి. చాలా సంతోషం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మరి వారి చేతుల మీదుగా సన్మానాన్ని కూడా ఆయన పొందటం జరిగింది. ఈయన క్రైస్తవ్యానికి జరుగుతున్నటువంటి నష్టం అంటే కులగణనలో చాలామందికి తెలియకుండానే వేలుముద్ర వేయించుకొని చర్చికి వెళ్ళే వాళ్ళకు కూడా హిందువులనే పేరు పెట్టేశారు, వాళ్ళ ఇష్టానుసారంగా రాసేసుకున్నారు, క్రైస్తవ్యానికి నష్టం జరుగుతుంది కనుక ఈ విషయంలో మరొకసారి రీసర్వే చేస్తే బాగుంటుందనే భావనతో ఒక ప్రాసెస్ను వీళ్ళు సిద్ధం చేశారండి. ఒక విధంగా ఒక యాప్ అనుకోండి, ఒక లింక్ సిద్ధం చేశారండి. దీనిలో మీరు ఈ లింకును మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము. జరిగిన సంభాషణ పూర్తి వీడియో ముందు చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది. ఆ తర్వాత ఈ పూర్తి వీడియో విన్న తర్వాత మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకును క్లిక్ చేయండి. ఆ యొక్క అప్లికేషన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు టిక్ పెట్టండి. మీకు Telugu లోనే ఉంది, అందరికీ అర్థమవుతుంది. కులగణన చేసేటప్పుడు వేలిముద్ర వేయించుకుని వెళ్ళారా, మీకు పూర్తిగా వివరం చెప్పారా, ఇది కులగణనని, కులం ఏంటని, లేకపోతే మీరు చర్చికి వెళతారా లేదా అని అడిగారా లేదా, అడగలేదు టిక్ పెట్టాలి, అడిగారు టిక్ పెట్టాలి. ఇట్లా ఒక 5-6 కాలమ్స్ ఉన్నాయండి. ఈ అప్లికేషన్ని మీరు చక్కగా ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ఈ కౌంటింగ్ను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం మేమందరం కలిసి, ఓకేనా? వీలైతే నా అంచనా ప్రకారంగా అయితే ఇప్పుడు న్యాయబద్ధంగా జరగలేదు. చాలామంది సగానికి సగం మంది చర్చిలకు వెళ్ళే వాళ్ళకు కూడా తెలియకుండానే వాళ్ళని కూడా హిందువులుగానే రాసేశారు ఒక కుట్రపూరితంగా. కొంతమందికి అవగాహన లేక వాలంటీర్లు అనండి, సచివాలయ సిబ్బంది అనండి, విఆర్ఓలు అనండి, సెక్రటరీలు అనండి, ఎంఆర్ఓలు అనండి, ఈవెన్ వాళ్ళకు కూడా అవగాహన లేకుండానే అయిపోయింది. అయితే అవగాహనతో కనుక సరిగ్గా స్పష్టంగా మన వీడియోలు పెట్టాకే ప్రజల్లో చైతన్యం వచ్చింది, చాలామంది మేలుకున్నారు, చాలామంది అట్ మేము చర్చికి వెళ్తాం, చర్చికి వ్రాయండి అంటూ ఎదురు తిరిగారండి. I mean రిక్వెస్ట్లు చేశారు. సో ఇది అందరికీ అవేర్నెస్, అవగాహన వచ్చిన తర్వాత అయితే ఉదాహరణకి 50% హిందుత్వంలో ఉంటే నాకు తెలిసి కనీసం 40% అయినా సరే క్రైస్తవ్యంలో చర్చికి వెళ్తున్నామంటూ క్రైస్తవ్యం కనబడుతుంది. దాదాపుగా సగానికి సగం మంది కన్వర్టెడ్ పీపుల్ చాలామంది యేసు ప్రభువుని నమ్ముకుని చర్చికి వెళ్తారండి. విషయం ఏంటంటే ఇక్కడ రాసేటువంటి కులం మీద ఏదైనా కావచ్చు, మతం దగ్గర స్వచ్ఛందంగా మనం చర్చికి వెళ్తున్నామని రాయాలి. ఓకే, సరే, సంభాషణ వినండి. విన్న తర్వాత డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేయండి, సబ్మిట్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రదర్, ఈ కులగణన సర్వే అనేటువంటిది చాలా మందికి తెలియకుండానే సడన్గా జరిగిపోయినట్టు అయిపోయింది.
అవును.
ఒకవేళ సరైన అవగాహన కలిగి ఉంటే వాళ్ళు ఎస్సీలైనా హిందువులైనా మతం దగ్గర ఖచ్చితంగా మేము చర్చికి వెళ్తున్నాం అని చాలా ఎక్కువ మంది పెట్టుకునేవాళ్ళు.
అవును.
కొన్ని చోట్ల అన్యాయం ఎలా జరిగిపోయిందంటే వాళ్ళు వేలిముద్ర తీసుకున్నారు, ఇది కులగణన సర్వే అండి అని వెళ్ళిపోయారంట. చాలా కంప్లైంట్స్ మనకు వస్తున్నాయి.
అవును, కరెక్ట్. నాకు అది ఎంత
మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
నేను ఇప్పుడు ఇది సర్వే పెట్టాం కదా, దాంట్లో అడగలేదు అనే వాళ్ళు ఎంత పర్సంటేజో తెలుసా?
యా.
ఆల్మోస్ట్ 66% అడగలేదట. వాళ్ళు ఓటీపీయో చెప్పమనో లేకపోతే తంబ పెట్టించుకునో వెళ్ళిపోయారట.
Yes yes
నాకు ఇక్కడ అనాలిసిస్ ఉంది. ఇక్కడ ఇప్పుడు వరకు జరిగిన దాంట్లో 66% అడగలేదు, only 34% అడిగారు.
yes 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 yes.
అది ఇది తప్పు కదా, చాలా దారుణం.
అవునండి.
ఇంకో చోట ఎలా జరుగుతుందంటే అది ఫస్ట్ స్టెప్, అసలు అడగనే అడగలేదు, ఒక 66% అడగలేదు.
Yes
నెక్స్ట్ క్వశ్చన్, దారుణం అది.
yes yes yeah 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 yeah
అడగకుండా వాళ్ళు చేసేసుకోవడం అనేది దారుణం. వాళ్ళకు ఒకవేళ తెలిసినా సరే కన్ఫర్మ్ చేసుకోవాలిగా.
yes sir. అవును కదా, అవును
ఇప్పుడు వాలంటీర్ అంటే ఆ 50 ఏళ్ళకి ఆ దగ్గరోడు అక్కడోడే ఉంటాడు కదా.
అవును.
మనకు తెలిసింది కదా, క్రిస్టియన్ అని పెట్టేస్తానని పెట్టేయకూడదు కదా, కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
ఎస్
ఇప్పుడు ఎస్సీలే ఉన్నారు, కొంతమంది నేను క్రిస్టియన్ అని రాసుకోవాలనుకుంటారు, కొంతమంది నాకు వద్దు నేను రిజర్వేషన్ వాడుకోవాలి, నేను హిందువునే పెట్టుకోవాలనుకుంటారు.
ఎస్.
ఈడు ఎలా పెట్టేసుకుంటాడు? నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా చూసి నేను పెట్టేస్తానంటే ఎట్లా? తప్పు కదా.
అవునండి. అవును అవును. ఎగ్జాక్ట్లీ.
సో అది
మరొక సమస్య ఏంటంటే మన వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి సమస్య, ఫర్ సపోజ్ నిన్న ఒక బిలీవర్ నా దగ్గరకు వచ్చారు. వాళ్ళు మామూలుగా గౌడాస్ క్యాస్ట్కి చెందిన వాళ్ళు.
ఓకే.
అయితే వాళ్ళు చర్చి ఫాలో అవుతారు, చర్చిలో చక్కగా బాప్తిసం పొందారు, చర్చిలో యాక్టివ్గా ఉంటారు. వాళ్ళ వాలంటీరు ఇంటి యజమాని లేనప్పుడు వెళ్ళాడు, పిల్లల్ని అడిగాడు, వేలిముద్ర వేయించుకున్నాడు, క్యాస్ట్ సర్వే అని చెప్పాడు, క్యాస్ట్ ఏంటన్నాడు, బీసీ అదే వాళ్ళు గౌడాస్ అని చెప్పారు, వెళ్ళిపోయాడు, హిందూ అని పెట్టేశాడు. మన వీడియోస్ చర్చికి వెళ్తారు వాళ్ళు.
వాళ్ళు చర్చికి వెళ్తారు.
మన వీడియోస్ ఇవి చూసిన తర్వాత ఏమండి మరి వాళ్ళు ఇట్లా ఇట్లా పెట్టారు ఇట్లాగంటే, నేను నా దగ్గరికి వస్తే ఆ కంప్లైంట్ నేను ఆ వాలంటీర్తో మాట్లాడితే, అవునండి వాళ్ళు హిందువులే కదా అందుకని హిందువులని పెట్టాము, సర్టిఫికెట్ లేదంటే అదే పెట్టాలి కదా అంటూ అవగాహన లేమితో చాలా మాట్లాడుతున్నారండి.
వాళ్ళకి ఏం వచ్చాయంటే, నేను కొంతమందితో మాట్లాడితే ఏమన్నారంటే, మాకు హయ్యర్ లెవెల్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, హిందూ పెట్టేయండి, మ్యాక్సిమం హిందూ పెట్టేయండి, వాళ్ళ ముందు కులం అడగండి. ఇప్పుడు చర్చికి వెళ్తున్నా కానీ ముందు ఏం కులం లేకపోతే ముందు ఏం మతం అని అడగండి. హిందూ అన్నారంటే హిందూ పెట్టేసేయండి అన్నారట.
Yes. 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 ఇదే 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 విషయం.
చాలా హయ్యర్ లెవెల్ నుంచి.
యెస్. యెస్. ఇదే విషయం అండి. నేను నిజాంపట్నం ఏరియాకి సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్న సచివాలయంలో ఉన్న ఒక వ్యక్తితో మాట్లాడితే అది ఇదే చెప్పాడండి. ఏమండి మాకు గ్రూప్‌లో డిస్కషన్ జరిగింది. అందరికి హిందువులు పెట్టేయండి. మనది హిందూ దేశం కదా! క్యాస్ట్ అడిగేసి క్యాస్ట్ పెట్టి హిందువులు పెట్టేసేయండి అని చెప్పారండి అని చెప్పాడు. నిజమేనండి ఇది. మరి ఇది ఏంటి, ఇది ఒక విధంగా ఇది కుట్ర జరుగుతుందా?
అంటే మరి Christians చాలా తక్కువ మంది ఉన్నారని చూపించే పద్ధత
ఆ! క్రిస్టియానిటీ మీద జరుగుతున్న ఒక కుట్రపూరితమైనటువంటి విధానంగా చేస్తున్నారని అనిపిస్తుందండి.
ఇప్పుడు అధికారులే అలా చేస్తుంటే, హయ్యర్ అథారిటీసే భయం లేకుండా చేస్తుంటే ఇంకా ఏంటిది, ఇంకేం న్యాయం జరుగుతుంది? ఇప్పుడు ఇంకోటి అడుగుతున్నారంట, మీకేమో ఇది క్యాస్ట్ మార్చుకోవాలంటే చాలా ప్రొసీజర్ ఉంది, నువ్వు బాప్టిజం తీసుకోవడం కాదు, నువ్వు సర్టిఫికేట్ చూపించాలి.
Yes. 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 Yes.
ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించే ఏంటది సెన్సస్, ఏమంటాం జనాభా లెక్కలు, దాంట్లోనే సర్టిఫికేట్ అడగరండి, దాంట్లో సర్టిఫికేట్ అడగరు.
Yes. అవును సార్.
నువ్వు క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ రాసుకుంటారు.
వీళ్ళకి వీళ్ళకసలు తెలియక మన గైడ్‌లైన్స్ కూడా నేను మండల ఎండి అహా!
తెలియక కాదండి, ఇది ఒక కుట్ర.
కొంతమందికి సార్, కొంతమంది కుట్రపూరితంగా చేస్తుంటే, కొంతమందికి అవగాహన లేక ఇప్పుడు నేను మాకు సంబంధించి మా తెనాలి ప్రాంతానికి సంబంధించి ఎండిఓ గారితో మాట్లాడాను నిన్న. మాట్లాడి మేడం మరి ఏంటి మాకు మీకు గైడ్‌లైన్స్ ప్రకారంగా మీరు సర్టిఫికేట్లు అవి చూస్తేనే రాయాలా మతం గాని, కులం గాని అని అడిగాను నేను. అబ్బెబ్బే! లేదు సార్, మనం వాళ్ళు ఏది చెప్తే అదే రాయటమేనండి అని అన్నారు. కానీ కింద వాళ్ళేమంటున్నారు, మీరు చర్చికెళ్తారా? సర్టిఫికేట్ చూపించండి. మీ సర్టిఫికేట్‌లో ఏముంది?
అది.
హిందువు అని ఉంది కదా! అంటూ ఇబ్బంది పెట్టేసి దాదాపుగా చాలా మందిని గ్రామాలకు గ్రామాల్లే హిందువు, హిందువు అని పెట్టేశారండి.
అవును అవును అవును
ఇది క్రైస్తవ్యానికి జరుగుతున్న దారుణమైనటువంటి నష్టం, మోసం ఇది.
అవును అవును. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద
సరే మీలా మనం ఇది స్పందించి సార్ ఓకే.
వాళ్ళందరూ ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇప్పుడు అన్ని ఆఫీసుల్లోనూ హిందువులు ఉంటారు, Christians ఉంటారు, అందరూ ఉంటారు. వీళ్ళందరినీ వాళ్ళ చేతుల్లోకి తీసుకుని వాళ్ళకి డైరెక్షన్ అక్కడి నుంచి వచ్చింది. ఇది మరి ముఖ్యమంత్రి గారు లేకపోతే మనోళ్ళు, మనకి చాలా సిస్టమ్ ఉంది, మనకి మైనారిటీ కమిషన్ చైర్మన్ ఉన్నారు, లేకపోతే ఎవరున్నారు, సిఎంఓ అడ్వైజర్ బాలా ఉన్నారు, మరి ఇంతమంది ఉన్నారు. నేను ఫోన్ చేశాను నిన్న చెప్పుదామని, ఫోన్లు ఎత్తట్లేదు వాళ్ళు. ఓకే, మీరు కూడా చేసి చెప్పండి వాళ్ళకి, ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి, ఇది చాలా అన్యాయమైన సర్వే, మళ్ళీ రీసర్వే నిర్వహించాలి ఇది.
అవునండి. అవునండి. ఖచ్చితంగా. యెస్. యెస్. యెస్.
అందుకే నేను ఇదంతా అనాలిసిస్ పెట్టాను నేను.
ఆ! చాలా మంచి పని చేశారండి. దీన్ని మన వాళ్ళంతా ఫాలో అప్ అయితే, దీన్ని మనం సీఎం గారి దృష్టికి వెళ్ళేటట్టుగా మనం చేయగలిగితే, ఇది మనం క్రైస్తవులకి మనం చాలా హెల్ప్ చేసినట్టుగా ఉంటదండి.
మరి ఆయన తెలిసి, అవును తెలిసి ఆయన కూడా మిన్నకుండిపోయేటప్పుడు ఆయన కూడా ఏమంటారంటేనంట, ఎస్సీలోనే చూపించండి Christians అందరినీ, ఎస్సీలోనే చూడాలి.
హ్మ్.
అందుకే ఇప్పుడు మనకు బీసీసీకి ఎంత అన్యాయం అంటే అక్కడ సాఫ్ట్వేర్లో బీసీసీకి అక్కడ 56, 59 కులాలు రావాలి అక్కడ.
హ్మ్.
ఓకే, బీసీసీ అంటే ఎస్సీ వాళ్ళే కదా.
హ్మ్. అవును.
ఎస్సీలో ఎన్ని సబ్ కులాలు ఉన్నాయి? 56, 59 ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ అక్కడ రావాలి. ఇప్పుడు బీసీఏకి వస్తున్నాయి, బీసీబీకి వస్తున్నాయి.
అవును. అసలు అక్కడ ఏం లేవుగా, అసలు సి కేటగిరీ లేకుండా చేసేసారు దాంట్లో.
అంటే ఏంటిది, సాఫ్ట్వేర్ డెవలప్ చేయడమే తప్పు అసలు.
అవును.
అంటే బీసీసీ మనం ఇప్పుడు రిజర్వేషన్ వదిలేసుకుని మనం బీసీసీ అయితే ఇక్కడ బీసీసీ ఎంట్రీ లేదు అసలు. మరి అదేంటి, మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఓట్లు అడగడానికి వస్తున్నారు. కానీ మన క్రిస్టియన్ కమ్యూనిటీ ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా ఇది. ఇప్పుడు వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ లీడర్స్ ఉంటారు, టీడీపీ మైనారిటీ లీడర్స్ ఉంటారు.
యెస్.
ఏం చేస్తున్నారు వీళ్ళు? ఓన్లీ ఓట్లు వేయించడానికైనా వీళ్ళు? ఇలాంటి సమస్యలు ఈ నిలదీయాలా? ఇప్పుడు ప్రతి నియోజకవర్గాల్లోనూ మండలాల్లోనూ Christians మీటింగ్ పెడుతున్నారు. మనోళ్ళు వెళ్ళిపోయి భోజనాలు పెట్టేస్తే భోజనాలు తినేసి తలబట్టలు వేసుకుని లేకపోతే ఏదో కానుకిస్తే తెచ్చేసుకోవడం, జాతిని తాకట్టు పెట్టడం ఇది. వాళ్ళకి చెప్పాలి ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడు, అయ్యా ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు ఇప్పుడు వరకు రాలేదు అని చెప్పాలి కదా.
అవునండి. ఇప్పుడు మన పాస్టర్స్‌లో గూడా ఒక చైతన్యం రావాలి.
అవును,
ఇప్పుడేదో ఏ పార్టీ పిలిస్తే ఆ పార్టీ దగ్గర కూర్చొని జై కొట్టేసి, ఏదో భోంచేసి కానుక తీసుకురావటం మీరన్నట్టుగా అలా కాకుండా, మన సమస్య ఏంటి? మన ఇబ్బంది ఏంటి? అని ధైర్యంగా మాట్లాడగలిగేటువంటి చైతన్యాన్ని పాస్టర్స్‌లో కలగజేయాలండి.
అవును, కనీసం హంబుల్గానే మనం రిక్వెస్ట్గానే లేకపోతే మనం గౌరవప్రదంగానే చెప్తాం, సమస్యలు చెప్తాం. అసలు ముందే చెప్పాలి. ముందు ఇప్పుడు ఏమంటారు తెలుసా, అవునా ఇన్ని సమస్యలు నేను ఈ ఎలక్షన్ అయిపోయినాక చూస్తానంటారు. మళ్ళీ ఎలక్షన్ అయినాక ఒక్కడ కనపడటం మనకి. అందుకే నేనేమి స్లోగన్ ఇస్తున్నానంటే, మాకు ఓట్లు వేయండి మేము మీకు సహాయం చేస్తామంటారు వీళ్ళు. నేనేమంటున్నానంటే 5 సంవత్సరాలు మాకు ఏం చేశారు మీరు? మాకు ఏమన్నా వాయిస్ ఇచ్చారా? మా సమస్యలు తీర్చారా? ఈ 5 సంవత్సరాలు ఎవరు చేస్తే వాళ్ళకి ఓటేస్తాం అనాల. మనకు పార్టీ లేదు, ఎవరైనా ఏమి లేదు, ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం, ఎవరు ఎమ్మెల్యే అయితే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం మనం.
యెస్. యెస్.
మనకేమి పార్టీ own.
వాస్తవంగా yes just a moment brother. ఖచ్చితంగా ఒక క్రైస్తవుడు ఏం చేయాలంటే సాధారణంగా ఏ పార్టీని కొమ్ము కాయకూడదు.
అవును,
దేవుడు మనల్ని ఎవరిని గెలిపిస్తే వారిని ప్రేమించి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి.
అంతే అంతే అంతే.
ఈవెన్ బీజేపీ అయినా సరే.
మనకు మేలు చేసేవాడు కావాలండి ఇప్పుడు.
అది దేవుని నిర్ణయం కనుక దేవుని నిర్ణయాన్ని మనం గౌరవించి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి.
అంతే,
ఇది నిజ క్రైస్తవులు చేయాల్సిన పని.
అవును. ఇప్పుడు నువ్వు ఎలాగిస్తారండి ఇప్పుడు మీ చర్చకి?
సరే, కొంతమంది ఏంటంటే ఇంత డెప్త్‌గా ఆత్మీయ లోతు అంత డెప్త్‌గా తెలియని వాళ్ళు ఏంటంటే ఏదో ఒక పంచన చేరి ఏదో ఒక కొమ్ము కాసే పద్ధతిని చేస్తారండి. సరే, ఇప్పుడు మనం ఏంటంటే సరే ఇప్పుడు మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మనం ఆయన గౌరవించాలి, ఆయన ప్రేమించాలి.
అవును, ప్రార్థన చేస్తాం ఆయన.
That's all. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మనం గౌరవించాలి, ప్రేమించాలి. That's all. ప్రధానిగా మన మోదీ గారు ఉన్నారు. బీజేపీయే కావచ్చు. అయినా సరే దేవుడు ఆయన మనకు ప్రధానిగా ఇచ్చారు.
అవును
ఆయన మనం గౌరవించాలి, ప్రేమించాలి, ప్రార్థించాలి.
అవును,
అదే సమయంలో ప్రశ్నించాలి మనం.
అవును, తప్పకుండా.
ఈ ప్రశ్నించే తత్వం మన పాస్టర్స్‌లో లేకుండా పోతుంది. క్రైస్తవ్యంలో ఎవరికి వాళ్ళే.
ఫీనేహాస్ అండి, ఫీనేహాస్ లేకపోతే సమూయేలు కింగ్ మేకర్, దావీదుని తయారు చేశాడు, కింగ్ని చేశాడు.
Yes.
కానీ దావీదు తప్పు చేసిన, ఏ నువ్వు తప్పు చేస్తున్నావు అన్నాడు. ఎలీషా అన్నాడు, ఏ నువ్వు తప్పు, ఏ రాజా నువ్వు తప్పు చేస్తున్నావు అన్నాడు. అవునా కదా?
Yes. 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 Yes.
So అలా ప్రశ్నించాలి. వాళ్ళ ముందు చేతులు కట్టుకుని. పాస్టర్ అంటే ఏంటండి, పిఎం కంటే సీఎం కంటే ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఆయన అందరికంటే ఎక్కువ. బిల్లీ గ్రాహం ఏమన్నాడు, మీకు యునానిమస్ గా ప్రెసిడెంట్ ఇస్తామంటే నన్ను దేవుడు పిలిచింది, సేవకు పిలిచాడు, నన్ను ప్రెసిడెంట్ కాదు, నాకు అక్కర్లేదు అన్నాడు.
Yes. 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 అవునండి.
అలాగా మనం ఏదో అనౌన్స్, ఇప్పుడు మీ చర్చికి వైసీపీ వాళ్ళు వస్తారు, టీడీపీ వాళ్ళు వస్తారు, జనసేన వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ వస్తారు. నువ్వు ఎలాగ అనౌన్స్ చేస్తావు? వాళ్ళందరూ మిగతా వాళ్ళు బాధపడతారు కదా. ఒక పాస్టర్గా ప్రార్థన చేయాలి మనం, దేవుడు చిత్తానుసారమైన వాళ్ళు రావాలని ప్రార్థన చేయాలి.
Yes. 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 Yes.
So దీని మీద అసలు పార్టీలు ఏమంటున్నాయి దాన్ని కూడా డిస్కస్ చేస్తాను. నాకు చాలా మ్యాటర్ గ్యాదర్ చేస్తున్నాను నేను.
Brother, ఇప్పుడు మీరు పెట్టింది నేను అది చూశాను. దాన్ని నేను యూట్యూబ్‌లో కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఆ లింక్ కూడా మనం యూట్యూబ్ ఛానెల్‌లో పెడదాము.
పెట్టండి
అది ఆ సర్వే అంతా మనం కంప్లీట్ చేసి మాక్సిమం ఇంకా మన నాయకులను కలుపుకొని దాన్ని సీఎం దృష్టికి వెళ్ళేటట్లుగా మనం చేయాలి ఖచ్చితంగా.
తప్పకుండా తప్పకుండా.
మన మైనారిటీ డిపార్ట్మెంట్‌లో, ఈ వెల్‌ఫేర్ డిపార్ట్మెంట్‌లో డైరెక్టర్లు ఎవరెవరు ఉన్నారో, లేకపోతే దీనికి దీనికి పైనున్నటువంటి మనకి
అవును, వాళ్ళని కూడా మనం అసలు అడుగుదాం అసలు ఏంటి పరిస్థితి ఇప్పుడు.
ఏంటి దీని విషయంలో మాకు మరి మన క్రైస్తవ్యానికి నష్టం జరుగుతుంది.
అవును.
ఇట్లా రీసెంట్‌గానండి నాకు ఒక గ్రామం ఏలూరు జిల్లా కైకలూరులో ఒక గ్రామం అంతా వాళ్ళు Hindhus అండి, ఒడ్డెర. ఆ గ్రామస్తులు 180 కుటుంబాలున్నారు. అయితే వాళ్ళంతా చర్చికెళ్తారు. అందరూ Church కట్టుకున్నారు. అయితే క్యాస్ట్ రాసేసి అందరిని హిందువులని రాసేసారంట.
అవును.
అప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేశారండి. ఇట్లా జరిగిందండి అని. నేను వెంటనే ఎంఆర్ఓ గారి దగ్గరికి పంపించాను. ఎంఆర్ఓ గారు స్పందించి వాళ్ళందరిని కూడా మళ్ళీ Christians గా రాయమని, అది సరిచేయిస్తానండి, మీకేం భయం లేదని చెప్పి పంపించారండి.
ఇంకో వాయిస్ రికార్డ్ వచ్చింది నాకు తెలుసా. అతను పర్టికులర్గా ఇలాగే హిందూ రాసేస్తే కాదండి నాకు క్రిస్టియన్ రాయండి అని రాయించుకున్నాడు.
హ్మ్.
రాయించుకుంటే ఆ వాలంటీర్ వెళ్ళి ఎంఆర్ఓకి ఫోన్ చేశాడట. మరి ఆయన ఏం చెప్పాడో మళ్ళీ వచ్చి వెంటనే ఎడిట్ చేసేసి మళ్ళీ హిందూ పెట్టేసి మళ్ళీ రీసబ్మిట్ చేశాడట.
హ్మ్.
ఇప్పుడు మన ఎదురుగుండా క్రిస్టియన్ అని పెట్టి బయటికి వెళ్ళాలి హిందూ కూడా పెట్టేసి రీసబ్మిట్ చేయొచ్చట.
హ్మ్. అవునవునవును. అవును. అంతే కదా!
మరి మరి మనకి ఇప్పుడు అది ఏమన్నా డిస్ప్లే చేస్తారా?
మరి ఆళ్ళ చేతుల్లోనే ఉంది కదా! సార్, ఎటు తిరిగినా మనకే ఎటు తిరిగినా గుచ్చుకుంటుంది మనకే. అది అరిటాకెళ్ళి ముల్లు మీద పడ్డా, ముల్లొచ్చి అరిటాకు మీద పడ్డా అరిటాకు నష్టం అన్నట్టుగా సార్ క్రైస్తవ్యానికి నష్టం కలుగుతుంది.
మనకి ఓన్లీ Christians కే, ఎవ్వరికి ప్రాబ్లం లేదు. అవును
సార్ దీంట్లోనండి కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఏముందిలే మనకెందుకులే అదేదోలే రాజకీయాలే లేకపోతే ఆ విషయాలు ఏంటి అన్నట్టుగా మనం ఆత్మీయులం కదా, మనకు మోక్ష రాజ్యం దేవుని రాజ్యం ఇది ముఖ్యం కదా అనుకుంటూ కొంతమంది అట్లాగే ఉండిపోతున్నారండి.
అవును. అలాగే Church ఏం చేసిందంటే సప్రెస్ చేసేసి చాలా అన్యాయం చేస్తుంది.
వాళ్ళ మీదకి నీరు ఇది చాప కింద నీరులాగా వచ్చేసి అసలు చర్చిని క్లోజ్ చేసే పరిస్థితులు తెచ్చుకుంటే గాని అప్పుడు వీళ్ళకి తెలియదు అనుకుంటాను.
Church కూడా అన్యాయం చేస్తుంది. అవును. మణిపూర్ ఇష్యూ లాగా అయిపోయి వాళ్ళకేళ్ళ కొట్టేసి ఇదిగో తక్కువ మంది ఉన్నారు వీళ్ళు అని హిందువులకి Christians కి.
ఇప్పుడు ఈ అవగాహన కలిగించడానికి పెద్ద పాస్టర్లు ఎందుకు స్పందించరు?
అవును.
అమ్మా ఇది ఇలాగ వచ్చింది, ఇలాగ స్పందించండి, ఇలాగ మీరు పెట్టుకోండి అని వాళ్ళు కూడా అనౌన్స్ చేస్తే ఎంత బాగుంటుందండి. ఎంతమందికి ఆ ఎంతమంది వేకప్ అవుతారు?
ఎంత బాగుంటుంది, ఎంత రీచ్ అయిపోడు.
ఎంతమంది మేలుకుంటారు?
అవును, వాళ్ళు చెప్తే కనుక లక్షల మందికి రీచ్ అయిపోతుంది కదా.
ఇప్పుడు ఏదో మనలాంటి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు మనకి ఇప్పుడు మనకేమన్నా డబ్బులు వస్తున్నాయా? మనకేమన్నా ఏమన్నా డబ్బులు ఇస్తున్నాడా ఈ పని చేస్తే?
అవును
మనం ఎందుకు గుండెలు చించుకొని మాట్లాడుతూ ప్రతిరోజు వీడియో పెడుతూ మనం ఎందుకు ప్రజలు చైతన్యవంతులు చేస్తున్నాం? ఎవడన్నా మనకు సహాయం చేస్తున్నాడా?
అవును
ఎవరన్నా మనం పట్టించుకుంటున్నాడా? ఎవరన్నా మనం చేయమంటున్నారా? లేదు కదా. Kreesthu ప్రేమను బట్టి మనం ఖర్చు పెట్టుకొని, మన డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రయాసపడుతూ కష్టపడుతూ మనం ప్రజలు చైతన్యవంతులు చేయాలి, Kreesthu పక్షంగా క్రైస్తవ పక్షంగా పోరాడాలని మనం పోరాటాలు చేస్తున్నాం.
అంతే. అవును, మీ సేవ కూడా మానుకుని మీ
దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి కదా. పెద్ద సేవకులు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నాకు తెలియట్లేదండి.
వాళ్ళు ఏంటంటేనండి, వాళ్ళ పర్సనల్ ఫైల్ పర్సనల్ పనులు అయితే చాలు వాళ్ళకి, కమ్యూనిటీ ఎలా పోయినా పర్వాలేదు వాళ్ళకి. ఓకే, వాళ్ళ పర్సనల్ ఫైల్ మీద సీఎంఓ లేదా ఎమ్మెల్యే సైన్ పెడితే చాలు వాళ్ళకి.
అట్లాగే వెళ్ళిపోయిందండి.
ఓకే, అందుకని వాళ్ళు మాట్లాడరు, ఎటు మాట్లాడరు.
ఇదంతా స్వార్థం అండి, ఇదంతా మోసం అండి.
వాళ్ళు అనుకుంటున్నారు
దేవుణ్ణి దూషిస్తే మాట్లాడరు, Bible దూషిస్తే మాట్లాడరు.
నేను సేఫ్, నా పర్సనల్ ఫైల్ మీద సైన్ పెట్టాడు, లేకపోతే నా ఆస్తులు నా అన్నీ క్షేమంగా ఉన్నాయి, నేను సేఫ్ అనుకుంటున్నారు. ఎస్తేరు కూడా అలాగ అనుకుంది, నా ప్రాణం పోతుంది అన్నది. గద్దిచ్చాడు మొర్దెకై, ఏ నువ్వు అనుకుంటున్నావు నువ్వు రాజు దగ్గరికి వెళ్తే ప్రాణం కోల్పోతావు, క్రైస్తవుల కోసం లేకపోతే యూదుల కోసం ప్రాణం కోల్పోతావు అనుకుంటున్నావు, కానీ నీ దాకా కూడా వస్తుంది ఇది, నిన్ను నువ్వు రాజు దగ్గరికి వెళ్తేనే సరిపోవడం కాదు, నువ్వు యూదురాలు అని చంపేస్తారన్నాడు. అప్పుడు మేల్కొంది, గ్రహించుకుంది, రియలైజ్ అయ్యింది, ఓ నా ప్రాణం పోయినా పర్లేదు నేను కమ్యూనిటీ కోసం వెళ్తానంది కదా.
అవును సార్. ఈ విషయంలో ఇప్పుడు మనకు తోడుగా Telugu రెండు రాష్ట్రాల్లో ఉన్న సేవకులు, పెద్ద సేవకులు, కనీసం చిన్న చిన్న సేవకులు కాకపోయినా పెద్ద సేవకులు కనీసం నలుగురు ఐదుగురు స్పందించినా సార్ చాలా ఉద్యమం వస్తుందండి.
అలాగే రియలైజ్ అవ్వట్లేదు వీళ్ళు.
చాలా మందికి ఒక అవగాహన వచ్చేస్తుంది, ఇది నిజమా, మనం ఇలా చేయాలని.
అసలు వాళ్ళు డైరెక్ట్ అది కాదండి, అవును, directly they can access CM అండి. అంత పెద్ద పొజిషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్ సీఎంని యాక్సెస్ చేయగలరు.
అవును కదా,
మనం చిన్న చోట చోట వాళ్ళు కాదు, ఎంఆర్ఓ వాళ్ళు కాదు, వాళ్ళు డైరెక్ట్ సీఎంకి చెప్పగలరు.
అవును.
మరి సీఎం గారికి చెప్తే చేస్తాడు కదా. మరి మనం ఏజ్కేల్ 33:8 ప్రకారం ఎక్కడైనా తప్పు జరుగుతుంటే మనం చెప్పాలి. చెప్పిన తర్వాత చేయలేదు అనుకోండి, సీఎం గారు చేయలేదు, లేకపోతే ఇంకొకరు చేయలేదు, మినిస్టర్ చేయలేదు అనుకోండి, దేవుడు చూసుకుంటాడు. ఇక మనం ఏమి రైలు కాల్ చేయక్కర్లే, బస్సులు తగలబెట్టక్కర్లే.
ఎస్, అంతే అంతే, ఏం అక్కర్లేదు.
మనం చెప్పకపోతే ఆ అపరాధం నిమిత్తం మనం కూడా ఉత్తరవాదులం అవుతాం, అంతే కదా.
అంతే కదండి. బాకానాదం చెయ్యాలి, that's all. అది ఆత్మీయంగాను భౌతికంగా కూడా తీసుకోవాలి దాన్ని.
అంతే, మనం చెప్పాల్సిన బాధ్యత మనది. ఇప్పుడు మన లెవెల్లో మనం చెప్పేస్తున్నాం, వాళ్ళ లెవెల్లో వాళ్ళు చెప్పకపోతే దేవుడు పట్టుకుంటాడు, ఉత్తరవాదం చేస్తాడు.
అవును సార్, అవునవునండి,
ఈరోజు మనం అనుకుంటున్నారు నేను కోటలు కట్టుకుంటున్నాను, నేను ఇది సంపాదించుకుంటున్నానని. ఎంతమందిని చూసామండి ఎంత పైకి వెళ్ళిపోయి కింద పడిపోయిన వాళ్ళని, ఎంతో పైకి వెళ్ళిపోయి కింద పడిపోయారు.
అవును కదా. యా బ్రదర్, ఇప్పుడు అవన్నీ మనం సబ్మిట్ చేసేసి సబ్మిట్ బటన్ కొట్టాలి కింద, అంతే కదా?
అంతే అంతే, రైట్, అంతే,
సబ్మిట్ బటన్ కొట్టగానే ఆటోమేటిక్గా మీకు కనెక్ట్ అయిపోతాయి కదా,
అంతా వస్తుంది, డీటెయిల్స్ వచ్చేస్తుంది.
వాళ్ళు చూపించేస్తుంది. సరే, ఓకే అండి. నేను దీని గురించి చిన్నగా మరి ప్రజలకి అవగాహన కలిగేటట్లుగా దాన్ని పెడదామండి.
పెట్టండి.
దీన్ని ఇవాళ అయితే ఇదొక ప్రయత్నం.
ఆ లింక్ కూడా పెట్టండి తప్పకుండా.
మళ్ళీ మనకు న్యాయం జరిగించడంలో ఇదొక ప్రయత్నం. దేవుని కృప చూపి పెద్దవాళ్ళ దృష్టికి వెళ్ళి సీఎం గారు కూడా దీని మీద దృష్టి పెట్టి రీసర్వే కొడితే ఇంకా డబల్ అవుతారండి ఈసారి క్రైస్తవులు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను అనమాట మతోన్మాదులైన వాళ్ళకి.
అవునండి, అదే భయంతో 25 అబవ్ ఉంటారు.
ఖచ్చితంగా ఈ సర్వే పర్ఫెక్ట్గా జరిగితే క్రైస్తవ్యం సగానికి సగం మంది వెళ్తారు.
ఉంటారు.
మన రాష్ట్రంలో ఏదో 10% 5% కాదండి, హిందువులు ఎంతమంది ఉన్నారో కుడి ఎడంగా అంతమంది మళ్ళీ క్రైస్తవులు వెళ్తారు, క్రైస్తవ మతంలో వెళ్తారు.
ఇంకో అవును అవును. ఇప్పుడు ఇంకో ప్రాబ్లం ఉంది ఇక్కడ. ఇప్పుడు ఎస్సీ వాళ్ళు చర్చికొచ్చే ఎస్సీలు, నేను ఎస్సీ వాడుకుంటాను, నేను బీసీసీ కాను, నేను ఎస్సీ వాడుకుంటానని ఇక్కడ పొరపాటున వాళ్ళు క్రిస్టియన్గా పెట్టుకుంటే ఏం కాదండి, కులానికి దీనికి సంబంధం లేదండి.
ఇదొక Bible చిక్కుపోయారండి మనోళ్ళు. ఇది కూడా ఉంది, ఈ కేసు కూడా ఉంది మనం డిస్కస్ చేయాల్సింది. మనోళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఏమండి మళ్ళీ పిల్లల చదువులకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, మరి ఇది నోట్ చేస్తున్నారు కదా, ఇది కూడా మరి ఆన్లైన్ అవుతుంది కదా, అప్పుడు రెండు టాలీ చేస్తే ఉద్యోగాలు పోతాయి కదా అంటున్నారండి.
అథెంటికేటెడ్గా గవర్నమెంట్ అథెంటికేటెడ్గా కలెక్ట్ చేసింది కదా. మీకు ఉదాహరణ చెప్తాను. కరోనా టైంలో వన్ టైం సెటిల్మెంట్ కింద 5,000
ఓకే.
ఇచ్చారు కదా.
యా.
అప్పుడు క్యాస్ట్ ఏం అడగలేదు, బీసీసీలకి ఇస్తాము లేకపోతే క్రిస్టియన్ అని రాయించుకున్న వాళ్ళకి ఇస్తామని ఏమి కండిషన్ పెట్టలేదు.
అవును. ఎస్. ఎస్.
పెట్టకుండా పాస్టర్ నువ్వు నీ అకౌంట్ నీ ఆధార్ కార్డు ఇచ్చే అని చేసేసారు.
అవును.
ఇప్పుడు ఆ డేటా వీళ్ళు తీసుకుని ఇప్పటికీ ప్రతి ఎంఆర్ఓకి రాస్తున్నారు, ఇదిగో మీ మండల పరిధిలో ఇంతమంది పాస్టర్లు 5,000 తీసుకున్నారు, వీళ్ళు క్రిస్టియన్ కింద పాస్టర్ కింద తీసుకున్నారు, కానీ వాళ్ళ కులం చూస్తే ఎస్సీ ఉంది, వాళ్ళు ఎస్సీ క్యాన్సిల్ చేయండి. హలో చేస్తున్నారు కదా, ఇప్పటికీ వేస్తున్నారు, నా దగ్గర ఉన్నాయి ఆధారాలు.
యా. యా. ఓకే. ఓకే. ఓకే.
సో అప్పుడు ఇరుక్కుపోయారు కదా వాళ్ళు, ఇండైరెక్ట్గా గవర్నమెంట్ ఇరికిచ్చినట్టు అయింది అది.
అవును. ఓకే. ఓకే.
పాపం వీళ్ళు ఏమి వీళ్ళ కండిషన్ పెడితే మీరు క్రిస్టియన్ అని ఉంటేనే రండి అంటే ఎస్సీ వాళ్ళు వెళ్ళి ఉండేవాళ్ళు కాదు, అక్కడ ఏం అడగలేదు.
ఓకే.
సో మరి ఏం చేస్తున్నారు ఈ మైన్?
ఓకే. ఇప్పుడైతే ఇప్పుడు మనం ఫైనల్‌గా మనం మన వాళ్ళకి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ విషయంలో, బాబు ఒకవేళ అలా మనం ఇరుక్కుంటాం, లేకపోతే జాబ్ ఉంది ఇలా అనుకున్న వాళ్ళు మీరు అట్లా సైలెంట్‌గా ఉండండి.
అంతే.
లేదు నాకు ఇష్టం అండి నేను క్రిస్టియన్‌నే పెట్టుకుంటానంటే పెట్టుకోండి.
అవును, నాకు లాస్ అయిపోయినా పర్వాలేదు నేను పెట్టుకుంటానంటే పెట్టుకోండి, అంతే, మీకు వదిలేసి.
అది మీ ఒపీనియన్ అని మనం ఎంకరేజ్ చేయడం అంతే, that's all.
దానికంటే అద్భుతమైనది ఏంటో తెలుసండి, చాలా మందికి తెలియదు, వీళ్ళు కూడా భయపడుతున్నారు మీరు క్రిస్టియన్ అని రాసుకుంటే మీకున్న బెనిఫిట్స్ పోతాయని. ఒక్క ఎస్సీ వాళ్ళకే పోతాయి తప్ప ఇంకెవ్వరికి పోవు. మన భారతదేశంలో ఒక్క ఎస్సీ వాళ్ళకే ఈ అన్యాయం, ఎవరికి ఎస్టీ వాళ్ళకి పోవు, బీసీ వాళ్ళకి పోవు, వాళ్ళ ధైర్యంగా క్రిస్టియన్ అని రాసుకొచ్చాళ్ళు.
అవునండి. అవును. కన్వర్టెడ్ Christians ఎవ్వరికీ పోవు. కన్వర్టెడ్ Christians ఎవ్వరికీ ఎలాంటి నష్టం లేదు. అవును.
చాలా మందికి రాయట్లేదు అది అసలు.
ఎస్సీలకైతే అసలు ఏ ప్రాబ్లం లేదు కదండి. వాళ్ళు ఎక్కడికెళ్ళినా
ఎస్టీలకి లేదు, బీసీలకి లేదు, ఓసీలకి లేదు, బ్రాహ్మణులకి లేదు, ఎవరికీ లేదండి, ఒక్క ఎస్సీ వాళ్ళకే.
ఎవరికి పోయేది లేదు, వచ్చేది లేదు.
ఒక ఇండియాలో ఎంత అన్యాయం అంటే ఒక ఈ పేదోళ్ళకే అన్యాయం.
ఎస్సీలకు మాత్రమే.
ఈ 5,000 తీసుకున్నాడని వీటి మీద ఎన్ని వేస్తున్నారో.
అవునండి.
ఇప్పుడు ఆడు కూడా కావాలనలేదు, వీళ్ళు ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చారు, ఆ పేదోళ్ళ మీదే దాడి.
అవును. అవును సార్. అవును sir. Yeah! Yes.
నేను రఘురామకృష్ణరాజుకు ఫోన్ చేసి చెప్పాను నేను, అయ్యా మీరు ఇలా పేదోళ్ళ మీద దాడి చేస్తున్నారు, ఎంతమంది కోట్లు కోట్లు తినేస్తున్నారు కదండి, పేద క్రైస్తవుల మీద పడేడుతున్నారు. ఎంతమంది మా పోస్టులు వాళ్ళు Christians కాదు, ఆడేదో 2000 పెట్టి బాప్టిజం సర్టిఫికేట్ తెచ్చుకుని మా పోస్టులు వాళ్ళు తీసుకుంటున్నారు, అది ఇంకెంత అన్యాయం. వాటిని ఎవడు పట్టించుకోవట్లేదు. ఈ పేదోళ్ళు పాపం ఒక 5,000 వాళ్ళు ఇస్తే తీసుకున్నాడు వీడు, వాళ్ళ మీద కేసులు వేసి వాళ్ళ ఇబ్బంది పెట్టి నాన్న ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పాను నేను ఆయనకి.
అవును.
ఆయనే కదా ఇవన్నీ మాట్లాడేది.
ఓకే. అవునవును. ఆ టైంలో మాట్లాడారు.
సో మిగతా వాళ్ళు ఎవ్వరు భయపడక్కర్లేదండి, వాళ్ళు ధైర్యంగా క్రిస్టియన్ అని రాసుకోవచ్చు.
యెస్. ఓకే. నైస్.
వాళ్ళు కూడా చాలా పర్సంటేజ్ ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు దీనిలో ఎన్ని కాలమ్స్ ఇచ్చారు బ్రదర్ మీరు?
వాళ్ళు
సుమారుగా ఎన్ని ప్రశ్నలు ఏది ఫిలప్ చేసేది దాదాపు ఒక 5, 6 రాసినట్టున్నారు కదా!
పాయింట్లా రాశాను.
ఆ! ఓకే.
ఇంకా ఇప్పుడు ఓసీ వాళ్ళకి కూడా మైనారిటీ సర్టిఫికేట్ ఇవ్వాలండి.
హ్మ్. హ్మ్.
మైనారిటీ వాళ్ళ కులం ఉంటుంది, మారదు బీసీసీ లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి మైనారిటీ హోదా వస్తుంది, మైనారిటీ రిజర్వేషన్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
మైనారిటీ సర్టిఫికేట్ ఇస్తే మతం మైనారిటీ అంటే క్రిస్టియన్ మైనారిటీ అని ఇవ్వాలి.
హ్మ్.
అది ఇవ్వట్లేదు చాలా చోట్ల.
అవును. అది ఇవ్వట్లేదు కదా!
బీసీసీ అడిగితే ఇవ్వట్లేదు.
బేసికల్లీ ఓసీలో పడేస్తున్నారు అంతే ఆళ్ళని. కన్వర్టెడ్ క్రిస్టియన్ అంటే ఓసీలో పెట్టేస్తాం అంటున్నారు ఆళ్ళు అంతే. లేదంటే మీ క్యాస్ట్‌లో మీరు ఉంటారు that's all.
అందుకే ఇవన్నీ మనం గ్యాదర్ చేసుకుని తప్పకుండా ప్రజల ముందు అందరి ముందు ఉంచుతాం.
ఆ! Okay sir.
మనకు హిందువులు కూడా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.